ఒకప్పుడు ఒక గొప్ప గురుకులం ఉండేది. చాలామంది విద్యార్థులు అక్కడ చేరి విద్యలో నిష్ణాతులయ్యారు. వారిలో రవి మరియు ప్రసాద్ అనే ఇద్దరు విద్యార్థులు గురువుకెంతో ఇష్టమైనవారు. వారు తెలివిగా ఉండటమే కాకుండా శ్రద్ధగా కూడా ఉండారు. 18 నెలల విద్య పూర్తయిన తర్వాత గురువు వారికి ఒక గొప్ప వరమిచ్చాడు. అదే మాయవిద్య. కాని ఇచ్చే ముందు కఠినమైన హెచ్చరిక కూడా చేశాడు. ఈ మాయను అవసరం వచ్చినప్పుడే వాడాలి. అవసరం లేని సమయంలో మూడుసార్లు వాడితే ఈ శక్తి నశించిపోతుంది. రవి, ప్రసాద్ ఇద్దరూ గురువు ఆశీర్వాదం తీసుకుని తమ ఊరికి బయలుదేరారు. మార్గమధ్యంలో ఒక పెద్ద నది కనిపించింది. పడవ నది ఆవలుంది. రవి అన్నాడు, పడవొచ్చేదాకా వేచేద్దాం. కాని ప్రసాద్ అతి తేలికగా తన మాయను వాడాడు. అతను పావురమై ఆవలకు వెళ్లి పడవ తీసుకొచ్చాడు. రవి మాత్రం చెప్పాడు, ఇది అవసరం లేకుండా మాయవాడిన మొదటి ఉదాహరణ. ఆ తరువాత వారు ఓ పట్టణానికి వచ్చారు. అక్కడ ఫేమస్ టిఫిన్ సెంటరుంది. చాలా క్యూ ఉంది. ప్రసాద్ ఆ క్యూ వేచి ఉండలేక మాయవాడి అపరాజితుడిలా కనిపించకుండా వెళ్లి తిండి తీసుకున్నాడు. రవి నిశ్శబ్దంగా చూసి అన్నాడు, ఇది రెండవ తప్పు. మరొకసారి చేస్తే నీ శక్తి పోతుంది. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత వారు పిల్లల్ని చూశారు. పిల్లలు ఒక పతంగిని ఎగురవేస్తున్నారు. అది చెట్టుమీద చిక్కుకుపోయింది. ప్రసాద్ పిల్లల ముచ్చట కోసం మాయవాడి ఆకాశంలోకెగిరి పతంగిని తీసుకుని వచ్చాడు. అంతే.
అంతే.
మూడోసారి అవసరం లేకుండా మాయ వాడినందుకే ప్రసాద్ మాయాశక్తిని కోల్పోయాడు. అతనికి చాలా బాధ వేసింది. కాని గురువు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఇక రవి విషయానికి వస్తే, అతను ఎప్పటికీ మాయను వాడలేదు. కాని ఒకరోజు ఒక రాక్షసుడు రాజకుమార్ని బంధించాడు. సైన్యం విఫలమైంది. అప్పుడు రవి ముందుకొచ్చి తన మాయశక్తిని వాడి రాక్షసుడిని ఓడించాడు. రాజు ఆనందంతో రవికి తన కుమార్తెను పెళ్లి చేశాడు. రాజ్యంలో పెద్ద వేడుకలు జరిగాయి. నీతి: శక్తి మనకు ఉంటే దాన్ని ఎప్పుడు ఎలా వాడాలో తెలుసుకోవాలి. అవసరమైతే ఉపయోగించాలి. ఏ పనికైనా తొందరపాటు పనికిరాదు. సహనంతో పనులు సాధించాలి.